జయ Guru Datta. ఈ మధ్యకాలంలో చూడండి, ఈ bettingapps మీద ఒక పెద్ద యుద్ధమే జరుగుతూ ఉంది. దానివల్ల అనేక మంది యువత ముఖ్యంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని వార్తలు మనం రోజుకొక వార్త చూస్తూ ఉన్నాం. ఇది నిజంగా ప్రమాదకరమైందే. అంతేకాకుండా దీనికన్నా ప్రమాదకరమైనవి కొన్ని ఉన్నాయి. అది ప్రమాదకరమని మనం గుర్తించలేకపోతూ ఉన్నాం. అదే మనలో ఉన్న లోపం. ముఖ్యంగా వాటిల్లో ప్రధానమైనటువంటిది క్రికెట్. చూడండి, ఈ IPL మ్యాచ్లని ఈ మధ్యకాలంలో జరుగుతూ ఉన్నాయి. అది దాదాపుగా ఒక 50 రోజులు 60 రోజుల పాటు జరుగుతుంది. రోజుకు 4 గంటల సమయం, అమూల్యమైనటువంటి 4 గంటల సమయాన్ని 60 రోజుల పాటు మనం దానికోసం వెచ్చిస్తూ ఉన్నారు చాలామంది యువత. కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు, మాకేమండి, మాకు ఉద్యోగం వచ్చేసింది, నేను ఖాళీ టైం లీజర్ టైంలోనే చూస్తున్నాను అని కూడా అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఆ క్రికెట్ మ్యాచ్ చూసే బదులు ఏదైనా ఒక కోర్సు నేర్చుకోవడం, మీరు చేసే వృత్తిలోనే ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వడానికి. ఇప్పుడు ఉదాహరణకు నేను ఉన్నాను అనుకోండి, నేను వృత్తిలో బాగా రాణిస్తూ ఉన్నా నా సమయాన్ని నేను ఎక్కువ సమయాన్ని నా వృత్తిలో నేను ఇంకా ఎలా గ్రోత్ అవ్వాలి, ఎలా అభివృద్ధి చెందాలని దాని మీద దృష్టి పెడుతూ ఉంటాను. నేను నేర్చుకున్న వాటిని ఒకసారి మళ్ళీ తిరగేస్తూ ఉంటాను. అలా నాకు ఉద్యోగం వచ్చేసింది, నేను క్రికెట్ మ్యాచ్ చూస్తే ఏమైంది అనుకుంటే మనం ఏ స్థాయిలో ఉన్నామో ఆ స్థాయిలోనే ఉంటాం. అదే ఆ 4 గంటల సమయాన్ని మనం గనక మన వృత్తి మీదనో లేదా ఇతరత్ర కోర్సుల మీదనో దృష్టి పెడితే మనం ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంటాం. ఉద్యోగస్తులైనా అంతే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా మీ మీ వృత్తుల్లో మీరు ఇంకా అభివృద్ధి చెందడానికి ఆ సమయాన్ని వెచ్చించండి. క్రికెట్ మ్యాచ్ మనం చూసినా చూడకపోయినా మ్యాచ్ ఆడిన వాళ్ళకి పారితోషికం వస్తుంది, ఫ్రాంచైజ్ వాళ్ళకి తగినంత ఆదాయం వస్తుంది, చూపించే ఛానల్స్ వాళ్ళకి తగిన ఆదాయం వస్తుంది. తీరా నష్టపోయేది ఎవరయ్యా అంటే మనం చూస్తూ ఉన్నటువంటి మనం మన సమయాన్ని మొత్తం దానికోసం వెచ్చించి దుర్వినియోగం చేసుకొని, ఇది వ్యక్తిగతంగా మనకి మన కుటుంబానికే కాదు, మన దేశానికి కూడా అంత శ్రేయస్కరం కాదు. ఎందుకయ్యా అంటే యువత మనమందరం కూడా మన దేశం కోసంగా మనం ఏదైనా ఒక చూడండి చాట్ GPT అంటూ ఉన్నారు. ఇలాంటివన్నీ చైనా వాళ్ళు కనిపెడుతూ ఉన్నారు. మన యువత ఎందుకు కనిపెట్టలేకపోతుందంటే ఏదో ఒక కామెడీ వీడియోలు చేసుకోవడము, ఈ క్రికెట్ మ్యాచ్లు చూడడము, వీటి కోసం ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తున్నారే కానీ వినూత్నమైనటువంటి ఆలోచనలు ఆవిష్కరణలు చేయాల్సినటువంటి సమయాన్ని దీనికోసం వెచ్చిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అడుగు.